హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. టూ డేస్ నుంచి నేనైతే వ్లాగ్ చేయలేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అయితే బాగాలేకుండే అండి, కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే అనమాట. సో నేనైతే వ్లాగ్ అయితే అందుకే షూట్ చేయలే అనమాట. నేనైతే ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ టిఫిన్ వచ్చేసి చపాతీ అయితే చేశానండి. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. అండ్ ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. బావ అయితే టిఫిన్ చేసి వెళ్ళిపోయాడండి. అండ్ పాప పడుకుంది. సో టమాటో చట్నీ అండ్ ఇప్పుడు చపాతీ అయితే టిఫిన్ అయితే తినేయాలండి. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ టిఫిన్ అయితే పెట్టేసుకున్నాను ఇప్పుడే. పాప అయితే పడుకుంది. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేసి అండ్ ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. పాప అయితే ఏం తినలేదండి, పాప పడుకుందనమాట. తను లేచిన తర్వాత స్నానం చేయించేసి ఎగ్ అయితే బాయిల్ చేసి ఇవ్వాలి.
పాటలు పాడు నీకు.
ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి వంట అయితే చేయాలండి. అండ్ బావ అయితే వచ్చాడు. ఇప్పుడు రీల్స్ చేయడానికి అయితే మేమైతే రెడీ అయ్యాము. రీల్స్ చేయడం అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇలా ఉందండి, మస్తు స్వెట్ వచ్చేసింది అసలు. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అయితే తింటున్నాము. మార్నింగ్ అయితే తీసుకొచ్చి ఉండే బావ. నేనేదో పని చేసుకుంటూ ఇద్దరు అయితే ఒకటి లాగించేశారు ఆల్రెడీ. అందుకే మళ్ళీ నేను ఇంకోటి తీసుకొని అయితే కట్ చేసుకున్నాను అనమాట. చిన్న తింటావా నువ్వు? అమ్మ మంచి కూర్చుంటున్నావు, తింటావా? ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే నేను ఏమంటారు చపాతీ అయితే టిఫిన్ చేశాను కదా.
చపాతి.
అండ్ అందులోకి మార్నింగే టమాటా చట్నీ అయితే ఉండింది. ఇప్పుడైతే రైస్ అయితే వాష్ చేశానండి. అండ్ ఇప్పుడైతే రైస్ పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ అన్నం అయితే తినేస్తున్నామండి. ఆఫ్టర్నూన్ టైం అయితే లేటే అయింది ఈరోజు, టూ అలా అవుతుంది.
ఏం
ఏ నానా నానా ఇస్తావు.
కొంచెం ఇద్దరు
మార్నింగ్ చపాతీలోకి అయితే తినేసినాం అనమాట. అమ్మా
ఇద్దరు.
నేను తినిపిస్తా.
ఫ్రెండ్స్ అన్నం అయితే తినేస్తున్నాము. చిన్ను తింటావా నువ్వే? తినిపి నువ్వు. బాగుందా? పెరిగేసి పెట్టనా? ఎందుకు? ఆఫ్టర్నూన్ అయితే అన్నం తిన్న తర్వాత అండ్ వాష్ చేసిన బట్టలన్నీ ఉంటే అన్నీ ఫోల్డింగ్ చేసుకొని అయితే అక్కడ పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్ అన్నం వండడానికి అయితే బియ్యం అయితే తీసుకున్నాను. రైస్ అయితే వాష్ చేయాలి ఇప్పుడు. అండ్ టుడే స్పెషల్ వచ్చేసి మటన్ అనమాట. అండ్ మటన్ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ బగారా రైస్ చేయడానికి ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. మటన్ అయితే పోపు పెట్టేసి వేసేసాను కుక్కర్లో. ఇప్పుడైతే ఇది ఉంటుంది కదండి, ఏమంటారు, ఇదైతే తీసేసేసి అండ్ ఇది కాసేపు అలా పెట్టేసి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవనిస్తాను అనమాట. వచ్చేసి రైస్ కూడా వండుదాం అనేసి అండ్ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడైతే పోపు పెట్టేయాలి. మసాలా ఐటమ్స్ వేసేసానండి. కొంచెం జీలకర్ర అండ్ పచ్చిమిర్చి వేసేసాను, కరివేపాకు అండ్ రైస్కి తగినన్ని వాటర్ అయితే వేసేసానండి. కొంచెం ధనియా పౌడర్ అండ్ సాల్ట్ వేసేసి క్యాప్ అయితే పెట్టేస్తాను. ఫ్రెండ్స్ అలా పెట్టేసి క్యాప్ అయితే తీసేసాను. ఇంకో అందులో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసాయి కదా. ఇప్పుడైతే అందులో ఉప్పు కారం వేసేసి అండ్ క్యాప్కి అయితే ఇది పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటానండి.
కారం అయితే వేసేసానండి. అండ్ తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా వేయడం వల్ల అయితే కర్రీ అనేది మంచి ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. అండ్ నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో అయితే కుక్ చేస్తానండి. చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. ఇంతే అండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. అండ్ వాటర్ అయితే బాయిల్ అవుతాయి. ఇప్పుడు బియ్యం అయితే వేసేసాను. అండ్ క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే మంచిగా కుక్ అయిపోతుంది. మటన్లో వేయడానికైతే అండ్ ఒక దోసకాయ అయితే కట్ చేశాను. కొంచెం వేస్తే గ్రేవీ అనేది బాగుంటుందనేసి అండ్ దోసకాయ అయితే కట్ చేస్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసి స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. అమ్మా తింటావా కాయ? ఇస్తాలే. దోసకాయ తింటుందంట ఫ్రెండ్స్. తింటావా? తినేసి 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 బయటకు తీసుకుపోయి తినిపో. తొందరగానే కుక్ అయింది ఫ్రెండ్స్ ఇదైతే. అయితే దోసకాయ అయితే ఇందులో వేసేయడమే. రైస్కి అయితే వాటర్ ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో అర్థం కావట్లేదండి.
ఫ్రెండ్స్, వాటర్ అయితే వేసి క్యాప్ పెట్టేసాను కదా, చూడండి మంచిగా దగ్గరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంతే కర్రీ ప్రాసెస్ అయితే. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ధనియా పౌడర్ అయితే తక్కువ వేసేసాను అండ్ అంత కలర్ అయితే రాలేదనమాట. అండ్ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అయితే వండాలండి. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే చేసేసాను కానీ అండ్ చూపించడం అయితే అవ్వలేదండి. పాప అయితే బాగా అల్లరి పెట్టింది. ఇప్పుడే బావ అయితే వచ్చిండు. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడైతే తినాలి. అత్తమ్మ వాళ్ళు అయితే తినేసిరనమాట. ఇప్పుడు మేమైతే తినేయాలండి. ఎందుకు ఇంత లేట్ అయింది వచ్చే వరకు?
పేషెంట్స్ ఉన్నారు.
చాలా లేట్ అయిందండి. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు తింటున్నాం అన్నం అయితే.
అమ్మ వాళ్ళు తిన్నారా?
తిన్నారు, పడుకోరు. మటన్ వేసుకుంటా, చికెన్ వేసుకుంటా?
కొంచెం మటన్, కొంచెం చికెన్.
లెమన్ ఇంకోటి అందులో తీసుకురా ఫ్రిడ్జ్లో. బాగుందా టేస్ట్? చికెన్ బాగుందా, మటన్ బాగుందా?
రెండు బాగుంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. మీకైతే ఈ బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like, share, subscribe. Thank you for watching. Bye.